ఒకసారి కాంగ్రెస్ నాయకులతో కూడా మాట్లాడదాం.
నేను ఉన్న విషయం
కాంగ్రెస్ నుంచి శశిభూషణ్ గారు రెడీగా ఉన్నారు. శశిభూషణ్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే. నమస్తే.
ఇందాక బండారు రామ్మోహన్ రావు గారు, రామ్మూర్తి గారు మాట్లాడిన మాటలలో కొంత వాస్తవం ఉంది, కొంత అవాస్తవం ఉంది సార్. సమాజంలో కాంగ్రెస్ పార్టీయే పార్టీ ఫిరాయింపుల నిబంధనను తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఈ దేశంలో పార్టీలు మారడం, ప్రభుత్వాలను కూల్చడం అనేది జరుగుతుంది, రాజకీయ అస్థిరత ఉంటుంది అనే ఉద్దేశంతో ఒక విజనరీగా రాజీవ్ గాంధీ గారు పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకొచ్చారు. దానికి అనుగుణంగా అనేక రకాలుగా రూపకల్పనలు చేశారు.
కానీ అంటే శశిభూషణ్ గారు ఒక్క మాట, అంటే ఈ ఫిరాయింపులు మీ పార్టీలోనే ప్రారంభమయ్యాయని కూడా చెప్తున్నారు కదా.
అయితే తెలంగాణ ప్రజాస్వామ్యంలో, మన భారత ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య నడవడికలో లోటుపాట్లను సవరించుకోవాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలు ఉంది. ఇట్లా జరుగుతుందనే ఉద్దేశంతోనే కదా కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారు పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకువచ్చారు.
ఓకే.
తర్వాత ఆ ఫిరాయింపుల చట్టం ఆధారంగానే కదా పివి నరసింహారావు గారి మీద జార్ఖండ్ ముక్తి మోర్చా ఎంపీల కేసు జరిగింది. సుప్రీంకోర్టులో మన వాదనలు జరిగాయి. చివరికి ఏం జరిగిందో మనందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ నైతికంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించదండి. ఎందుకంటే మీరు చూశారు, ఇదే రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా కేశవరావు గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆయన నైతికంగా పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేశారు, రాజ్యసభ సభ్యత్వానికి. మీ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించదండి. ఈ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలిసి ఏదో మన కర్టసీ కాల్గా ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళడము, ముఖ్యమంత్రి గారిని కలవడం, మంత్రులను కలిసిస్తే దాన్ని
ఇప్పుడు వాళ్ళు మీ పార్టీ లేరా అండి?
పార్టీ ఫిరాయింపులుగా వాడిని చూడడానికి లేదండి.
శశిభూషణ్ గారు, ఇప్పుడు వాళ్ళు మీ పార్టీ లేరా?
గూడెం మహిపాల్ రెడ్డి గారు, పటాన్చెరు ఎమ్మెల్యే గారు, ఆయన ప్రతి సందర్భంలో తన వాదనను రకరకాలుగా చెప్తున్నారు. ఆయన మరి దాన్ని పార్టీ ఫిరాయింపులు అందామా? ఒకటి, మన దేశం ప్రజాస్వామ్య దేశం, రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యంగా నడవాలి. ప్రజాస్వామ్యంగా నడవనప్పుడు ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు, శాసనసభ్యులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రశ్నించే తత్వం అలవర్చుకున్నప్పుడు కొన్ని సందర్భాలలో అదే చేస్తే వాళ్ళ మీద కక్ష కట్టి పార్టీ ఫిరాయింపులు చేశారని చెప్పి రకరకాలుగా వాళ్ళ పార్టీలో అంతర్గత సమస్యలను కాంగ్రెస్ మీద నెట్టడం అనేది తప్పు. ఎందుకంటే కర్ణాటకలో పార్టీ ఫిరాయింపులను ఖచ్చితంగా అక్కడ రమేష్ కుమార్ గారు అని చెప్పి శాసనసభ స్పీకర్ కర్ణాటక రాష్ట్రంలో ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులు జరిగిన In the floor of house జరిగితే ఆయన తీర్పిచ్చారు. తర్వాత స్పీకర్ అధికారాలను ఏ కోర్టు కూడా ప్రశ్నించజాలదని చెప్పి అనేక తీర్పులు ఉన్నాయి. మీరు సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్న ప్రతి సందర్భంలో ఈ రోజు సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తుంటే సుప్రీంకోర్టును ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఇక్కడ రకరకాలుగా వాదనలు వినిపించి ఇక్కడ ఏదో బ్రహ్మాండం బద్దలవుతుంది, ఈ రోజు తీర్పు వస్తుంది, బీఆర్ఎస్కి అనుకూలంగా తీర్పు వస్తుంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయడం, కోర్టులను ఒత్తిడి చేసే ప్రక్రియలో భాగంగానే ఇదంతా జరుగుతుంది. కనుక దానికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరగవు, ప్రజాపాలన సజావుగా సాగుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. కానీ దానికి వక్ర భాష చెప్పాల్సిన అవసరం లేదు. మిత్రులు రామ్మూర్తి గారు ఒక మాట అన్నారు, సుప్రీం న్యాయ సమాజంలో అన్ని రంగాలలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, న్యాయ వ్యవస్థలో కూడా ఏమైనా లోటుపాట్లు ఉంటే ఏ లోటుపాట్లు అంటే.
అంటే ఒకటి ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు ఏంటంటే ఫిరాయింపు ఎమ్మెల్యేల పదవులు పోవు, ఉప ఎన్నికలు రావు.